ఏ స్థితిలో నువ్వు వచ్చావో నాకు తెలీదు నువ్వు కోరుకున్నవన్నీ దేవుడు నీకిచ్చి నువ్వు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి మంచి స్థితిలో దేవుడు ఒకవేళ ఉంచితే మంచిది ఆ స్థితిని బట్టి ప్రభుని స్థుతించు ఒకవేళ నువ్వు ఒకటి నీ జీవితంలో జరిగేది ఒకటి నువ్వు ప్రార్థించింది ఒకటి నీకు వచ్చిన ప్రతిఫలం మరొకటి దేవుని సన్నిధిలో నువ్వు ఏడ్చిన ఏడ్ పొగటి కన్యళ్లు కార్చింది ఒక అంశం అయితే నీ జీవితంలో జరిగినవి కొన్ని దారుణమైన సంగతులు ఒకవేళ జరిగాయమ్మా సైతాన్గాడు అంటే నీ దగ్గరకు వచ్చి ఇంకేం దేవుని స్థుతిస్తావమ్మా ఏమి ఇచ్చాడని స్థుతిస్తావు ఏం చేశాడని స్థుతిస్తావు స్థుతించడానికి ఏదో ఒకటి అంశం ఉండాలి కదా ఇల్లు ఇచ్చి ఉండాలి ఉన్న ఇల్లు అమ్మేస్తే ఇంకేం స్థుతిస్తావు ఉద్యోగం ఇచ్చి ఉండాలి ఉన్న ఉద్యోగం పోతే ఇంకేం స్థుతిస్తావు ఆరోగ్యం ఇచ్చి ఉండాలి అనారోగ్య బాలైతే ఇంకేం స్థుతిస్తావు ఏం చేశాడని దేవుని నేను స్థుతిస్తావు అని సాతాను నేను కృంగతిస్తూ ఉంటాడు నీవేం చేయాలో తెలుసా ప్రతి పరిస్థితిలో మేలులోనైనా ఆయనను స్తుతిస్తాను కీడులోనైనా ఆయనను స్థుతిస్తాను ఆశీర్వాదంలోనైనా ఆయన స్థుతిస్తాను లేమిలోనైనా ఆయన ఏ ఇంకేమి స్థుతిస్తావ ఇంకేం స్థుతిస్తావు సమస్తాన్ని కోల్పోయావు యోగుతో మాట్లాడితే బైబిల్లో మాట యోబు లేచి బూడిదులు పరుండి బట్టలు చింపుకొని యహోవా ఇచ్చను యహోవా తీసుకొని పోయెను ఆయన నామమునకు స్థుతి కలుగును గాక స్థుతి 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 కడుపు నిండా భోజనం పెట్టిన స్థుతి కార మెతుకులు కూడా గతి లేనప్పుడు కూడా స్థుతి ప్రమోషన్ వచ్చినప్పుడు స్థుతి డిమోషన్ వచ్చినప్పుడు స్థుతి ఇంక్రిమెంట్ వచ్చినప్పుడు స్థుతి డిక్రిమెంట్ వచ్చినప్పుడు స్థుతి అప్పుడు కూడా నువ్వు స్థుతిస్తే ఆ స్థుతులు దేవునికి సింహాసనాలుగా మారుతాయి స్థుతుల సింహాసనం మీద దేవుడు వాసునుడై సజీవులున్న భూమి మీద మహా ఘనకార్యాలు చేయటం దేవుడు ప్రారంభిస్తాయి